చూడండి, రాధా మనోహర్ దాస్ గారు, ఏ దాస్ అయితే మాకు ఇంటికి కానీ యేసుప్రభు నంతసేపు విమర్శించడం మీకు అది ఉద్యోగమా? మీకు వీడియోలు తీసుకుని బ్రతకాలనుకుంటే అనేక రకమైన వీడియోలు తీసుకోవచ్చు. కానీ ముందు ఆడవాళ్ళ మీద గౌరవించడం నేర్చుకోండి. ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకుంటే మీకు బాగుంటుంది. మీకు తల్లి కానీ భార్య కానీ పిల్లలు కానీ ఉంటే మీరు అలాగా అంత రెచ్చిపోయి మాట్లాడరు. బైబిల్లో ఒక్క నలుగురు తల్లుల గురించి చెప్పండి అంటున్నారు. మీకు రామాయణంలో ఎవరో సత్యానసూర్య ఏదేదో ఎంతమందో తల్లుల గురించి చెప్పారు. మా బైబిల్లో తల్లుల గురించి కూడా చెప్తున్నాను. నేను ఓన్లీ విశ్వాసం అంతే. పాస్టర్ గారులతో సహా వాదించేస్తున్నారు. పాస్టర్ గారులు 26 ప్రశ్నలు చెప్తే నేను 1,00,000 మందిని మారుస్తానని వాగ్దానం చేసినప్పుడు ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పలేదని మీరు ఎందుకు అనుకోవాలి? మీరు ఒక ఇద్దరు, ఆ పాస్టర్ గారిలో ఒక ఇద్దరు, ముస్లిం ఒక ఇద్దరు కూర్చుని మీడియా దగ్గరికి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని మాట్లాడితే అప్పుడు ఎవరిదో చూసిన వాళ్ళందరికీ, ఆ వీడియో లైవ్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఎవరిదో తప్పో ఎవరిదో రైటో, ఎవరు ఎలా కరెక్ట్గా మాట్లాడుతున్నారో, బైబిల్ కరెక్టో పురాణం కరెక్టో భగవద్గీత కరెక్టో అప్పుడు మీకు తెలుస్తుంది. క్రీస్తు పూర్వం అని ముందు బైబిల్ పుట్టబడింది, అది అందరూ ఒప్పుకున్నారు. బైబిల్ పూర్తిగా కంప్లీట్గా చదివి మీరు మాట్లాడితే బాగుంటుంది. బైబిల్లో అంత అవగాహన లేకుండా మీరు ఏయో కొంచెం కొంచెం వచనాలు తీసుకుని అందులో తప్పులు పడితే అది కరెక్ట్ కాదు మీకు. ఏటమ్మా రాముడు 7 సంవత్సరాలక 13 సంవత్సరాలక బాల్య వివాహం చేసుకున్నారు అని మాట్లాడుతున్నారు. అది ఏ వివాహం చేసుకుంటే మాకెందుకు? ఆ దేవుడు యేసుక్రీస్తు వివాహం చేసుకోలేదు కదా. యేసుక్రీస్తు తల్లి గురించే నేను మాట్లాడుతున్నాను. ముందు బైబిల్లో నలుగురు స్త్రీల గురించి చెప్పమండి అన్నారు కదా. యేసుక్రీస్తు తల్లి కన్యమరియమ్మ, ఆవిడ పవిత్రాలు, పరిశుద్ధాత్మ ద్వారాగా కుమారుని కన్నది. ఆవిడ పరిశుద్ధాత్మరాలు. ఆ తల్లి ఆ యేసుక్రీస్తుకి ఒక తల్లి అనిపించుకున్నారు ఆవిడ. మోసే తల్లి గురించి మాట్లాడుతున్నాను. మోసే తల్లి కూడా 2 సంవత్సరాల పిల్లల్ని నరికేమని పరో ఆజ్ఞాపిస్తే ఎలాగా తన కొడుకు చచ్చిపోతాడని అనుకుంటే కనుక అంత త్యాగం చేయదు. నా కొడుకుని రక్షింతాడు దేవుడు, నా కొడుకుని ఇలా ఇస్రాయేల్ ప్రజలను అందరినీ బయటకు రప్పించాలి, ఇస్రాయేల్ పిల్లల్లో ఎవరో ఒకరు బతకాలి, వీళ్ళ ద్వారాగా మా బానిసత్వం నుంచి మాకు విముక్తి కలగాలని ఆవిడకి ఆలోచన దేవుడు హృదయ ప్రేరేపణ దయచేసి ఉంటాడు. త్యాగం చేసింది ఆ తల్లి.
ఆవిడని వాళ్ళకి అప్పచెప్పకుండా, నరికేసి వాళ్ళకి అప్పచెప్పకుండా ఆవిడ జమ్ము పెట్టి తయారు చేసి జమ్ము పెట్టెలు ఏటుగట్టులో వదిలేస్తే ఆ ఏటుగట్టులో నుంచి మళ్ళీ ఆ అక్క మిరియాం వెళ్ళి కూడా వెళ్ళి ఆ ఎవరు తీసుకుంటున్నారో నా తమ్ముడు ఏమైపోతున్నాడని కూడా ఆ పక్క నుంచి వెళ్తే పరో కుమార్తె తీసింది మోసేని. పరో కుమార్తె పెంచింది. అయినప్పటికీ మహారాజు ఇంట్లో పెరిగాడు మోసే. కానీ మహారాజు కుమారుడు అయిపోవడం కదా, ఇశ్రాయేలు కుమారుడు కాబట్టి ఎప్పుడన్నా బ్లడ్, ఇస్రాయేల్ బ్లడ్ అది. ఇశ్రాయేల్ని అందరినీ రక్షించడానికి మోసేని ఏర్పరచుకున్నాడు దేవుడు. అతను చిన్న వయసులోనే ఇశ్రాయేల్ని ఎబ్రీల్ని ఏదో అంటే పరో కుమారులు అతన్ని చంపేసి ఇశ్రాయేల్ని బయటకు తీసుకొచ్చాడు. చిన్న వయసులోనే ధైర్యం తెచ్చుకున్నాడు. యేసుప్రభు రాముడు 13 సంవత్సరాలనే ధైర్యం తెచ్చుకొని నరకాసురుడిని చంపేశాడు అంటున్నారు కదా, అంతకంటే చిన్న వయసులోనే మోసే ఎబ్రీల్ని రక్షించడం కోసం పరో కుమారుడిని చంపేసి ఇసుకలో కప్పెట్టేశాడు. దేవుడు అవసరం లేదు. మా మోసే ఓ ప్రవక్త, ప్రవక్తే అంత త్యాగం చేశాడు, అంత ధైర్యం తీసుకున్నాడు. ఎంతమంది, ఎన్ని లక్షల మందిని బయటికి తీసుకొచ్చాడు మోసే. మోసే తల్లి కూడా ఒక తల్లి కదా. ఆవిడ తల్లి మళ్ళీ పెంచడానికని పరో కుమార్తె తీసుకెళ్తే పాలిస్తూ ఆ కుమారుడికి బోధించి మన ఎబ్రీలు కుమారుల్ని ఎలాగన్నా బయటికి తీసుకురావాలని బోధించి త్యాగం చేసింది ఆ తల్లి ఆ కుమారుణ్ణి. ఆవిడ ఒక తల్లే. ఎస్తేరు గురించి మాట్లాడారు, ఎస్తేరు ఒక కాలు ఎత్తుకున్నదని. ఆడోళ్ళ గురించి ముందు మర్యాద నేర్చుకోండి. ఆవిడ వివాహం చేసుకుంది, ఎస్తేరు వివాహం చేసుకుంది. కానీ ఆవిడ నువ్వు ఊహించినంత ఇది కాదు. ఆ తల్లి ప్రార్థన చేసింది, ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది, యూదులను రక్షించింది. ఆవిడ గురించి మీకు ఏమైనా తెలుసా? బైబిల్ అంతా చదివి ఆవిడ ఏటో అని చదివి అప్పుడు మాట్లాడండి. ద్రౌపది కూడా 5 భర్తలకి ఒక స్త్రీ. ద్రౌపదిని ఎప్పుడన్నా మీరు అన్నారా? ఎస్తేరు అలాగ 5 భర్తను చేసుకోలేదు కదా, కన్యక వెళ్ళి పెళ్లి చేసుకుంది అతన్ని. ఆవిడ్ని వేషని ఆవిడ్ని మాట్లాడుతున్నారు. ఇంకా అందరూ వేషులైతే మీకు అసలు ఫ్యామిలీ ఉంటే మీకు తెలుస్తుంది. మీకు తల్లి, ఒక తల్లి గర్భంలో నుంచి వచ్చిన ఆయనే మీరు కూడాను. మేము మీరు మీరని మాట్లాడుతుంటే బైబిల్ పుస్తకం ఓ పనికిమాల పుస్తకం అంటున్నారు, ఓ చెత్త పుస్తకం అంటున్నారు. ఆ భగవద్గీత ఏంటి పనికిమాల పుస్తకం కదా అది. మేము అనలేకేనా? మాకు అందరి మీద మనిషిగా చూస్తున్నాం మేము ఇప్పుడు, మతాల గురించి కాదు. రామాయణం కూడా, రామాయణం గురించి మాట్లాడుతున్నారు, భగవద్గీత గురించి మాట్లాడుతున్నారు. రామాయణం అంటే ఇప్పుడు మా తండ్రి అందరికీ ఒకడే తండ్రి, మాకు పుట్టిన బిడ్డలు మీరు అంటున్నారు మీరు.
అందరికీ ఒకే తండ్రి కదా. మరి ఎస్సీ వాళ్ళని మాల మాదిగల్ని ఎవరిని ఎందుకు రాముడి గుడి తొక్కనివ్వరు మీరు? ఒక తండ్రే కదా, అందరి బిడ్డల్ని హత్తుకుంటాడు కదా. మాల మాదిగోళ్ళని ఎందుకు మీరు రానివ్వరు? గుళ్ళోకి రానిస్తారా? పల్లెటూర్లు వెళ్ళి రామాలయంలోకి ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఎవరన్నా రాముడి గుడి ఎక్కనాకు సరిపోతారా? ఒకసారి చూడండి. మా దేవుడు అలా కాదు, అందరినీ ఎత్తుకుంటాడు, మనందరినీ రమ్మంటాడు దేవుడు. పాపుల్నే పిలుస్తున్నాడు దేవుడు. మీరు గొర్రెలు గొర్రెలు గొర్రెల పేరు ఎట్టలేదే ఎదిగి ఇప్పుడు మీరు గొర్రెలు, మీరు ఏ ఉపకారం లేకపోతే గొర్రెలు కాసుకుంటారు. అందులో ఒక గొర్రె తప్పిపోతుంది. ఆ గొర్రె తప్పిపోయిన గొర్రెని కోసం ఎతికి రక్షించడానికి చూస్తారు కానీ ఉన్న గొర్రెల్ని అమ్మేసుకోవడానికి చూసుకోరు కదా మీరు. అలాగే గొర్రెల్ని ఎతికి తప్పిపోయిన గొర్రెని ఎతక రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకంలోకి వచ్చాడనే బైబిల్లో రాసి ఉంది. అంతేగాని మా దేవుడు మీ గొర్రెలని మమ్మల్ని పేర్లు ఎట్టలేదు కదా. తప్పిపోయిన గొర్రెలు అంటారు.